టౌన్ పిఎస్లో క్రైమ్ నెంబర్ 23/2023 అండి. ఇది ఆల్మోస్ట్ ఆల్ చీటింగు, అదేవిధంగా ఎక్స్టార్షన్ అంటే భయపెట్టి డబ్బులు తీసుకోవటం, అదేవిధంగా IT act అంటే మా దగ్గర మీకు సంబంధించిన నూడు వీడియోలు ఉన్నాయి, బ్లూ ఫిల్మ్లు ఉన్నాయి, అట్లాంటి భయపెట్టడం, ఇట్లాంటివన్నీ దానికి సంబంధించిన కేసు ఇది. దీనిలో ఒక విక్టిమ్ తను హైదరాబాద్లో విప్రో కంపెనీలో నాన్ IT సంబంధించి జాబ్ చేస్తుంది 21లో. అక్కడ వాళ్ళ స్నేహితురాలు ఒక ఆవిడ పరిచయం అయితే, ఆ చిన్ననాటి స్నేహితురాలు, ఆవిడ ద్వారా ఆవిడ ఈ భర్త అయిన దేవా నాయక్, ఇతను గుంటూరు జిల్లా, ఇతనితో పరిచయం అయితే వీళ్ళు కలిసిమెలిసి ఉండేవాళ్ళు, అందరూ హాస్టల్లో ఉండేవాళ్ళు. ఈ లేడీ అను నాయక్ ఇద్దరు భార్యాభర్తలు. ఈ అమ్మాయికి స్నేహితురాలు ఆ నాయక్ వైఫ్. వాళ్ళు కొంతకాలం ఉన్న తర్వాత ఈ అమ్మాయికి ఇంటికి వచ్చేసింది. ఈ సందర్భంగా ఏంటంటే ఈ కుర్రోడు ఆ అమ్మాయి పాత ఫ్రెండే కాబట్టి ఫోన్ చేసి, నీకు సంబంధించిన కొన్ని నూడు ఫోటోలు ఉన్నాయి మా దగ్గర, అదేవిధంగా వీడియోలు ఉన్నాయి, అంటే ఇట్లా తను బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తీసామని ఆ విధంగా బ్లాక్మెయిల్ చేసి ఆ అమ్మాయిని చిన్నగా భయపెట్టి ఆవిడ దగ్గర నుంచి దపదపాలుగా సుమారు 2,53,76,000 వరకు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ మరియు డైరెక్ట్గా డబ్బులు తీసుకోవటం, ఫోన్పే ద్వారా తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. దాంతో అతను విలాసవంతమైన జీవితం స్టార్ట్ చేశాడు భార్యతో కలిసి. మన గుంటూరు కాకాని, చిన్న కాకాని దగ్గర ఒక అపార్ట్మెంట్ కొన్నాడు. సుమారు దాని వాల్యూ 40 లక్షలు పైన ఉంది. ఆ అపార్ట్మెంట్లో ఉంటున్నాడు. ఇంకా మిగతా డబ్బులు అయితే ఇంట్లో 75 లక్షలు ఉన్నాయి. అదేవిధంగా గోల్డ్ వచ్చి సుమారు కేజీ అంటే 938 గ్రాములు గోల్డ్, ఒక కారు ఒకటి కొనుక్కున్నాడు, నిసాన్ కారు, ఒక బుల్లెట్. అదేవిధంగా ఇంట్లో కావాల్సిన సామాన్లు కూడా ఈ డబ్బులతోటే అతను కొనుక్కున్నాడు. అయితే ఈ క్రమంలో ఇంత కొనుక్కున్న అతను ఇంకా వీళ్ళని పాపం థ్రెట్ చేసి ఇంకా నాకు డబ్బులు కావాలి అని చెప్పి వీళ్ళని బెదిరిస్తున్నాడు. దాంతో వాళ్ళు విసిగిపోయి పోలీసు వారిని సంప్రదించారు. సంప్రదించి ఇన్ రైటింగ్ రిపోర్ట్ ఇస్తే నిడదవోలు ఎస్ఐ గారు పరమహంస గారు కేసు కట్టారు. కేసులో దర్యాప్తులో భాగంగా ఇది గ్రేవ్ కేసు అవటం వలన అందులో IT act ఉంది. IT యాక్ట్లో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ సిఐ గారు చేయాలి. సిఐ గారు ఆ ఫోన్ ట్రాకింగ్ అంతా తీసుకొని అతన్ని మొన్న మధ్యాహ్నం చిన్నకాకాని దగ్గర అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఎంఆర్ఓ గారి ద్వారా మధ్యవర్తులు అక్కడ విఆర్ఓ అని మిగతా విఏఓ వాళ్ళని ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళ సమక్షంలో ఇతను డీటెయిల్ స్టేట్మెంట్, అదేవిధంగా వీడియో కూడా రికార్డింగ్ చేయించారు. చేయించి ఆ ఇంటికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర అంతా వెరిఫై చేస్తే అతను చెప్పినట్లే ఇంట్లో 75 లక్షలు క్యాష్, గోల్డ్, అదేవిధంగా కారు, బుల్లెట్ ఇవన్నీ ఉన్నాయి.
ఫ్లాట్.
వీటిని అన్నిటిని కూడా ప్లాటు అదంతా ఉంది. వీటిని అన్నిటి కూడా ఎస్ఐ గారు మధ్యవర్తి సమక్షంలో సీజ్ చేశారు. సీజ్ చేసి నిన్న మధ్యాహ్నం ఇక్కడ కోర్టులో ప్రవేశపెట్టడం అయింది. కోర్టు వారు అతనికి జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. ప్రజెంట్ జైల్లో ఉన్నాడు. ఈ సందర్భంగా ఏంటంటే యాక్చువల్గా వాడి దగ్గర వీడియోలు వేరే ఈ అమ్మాయి ఇల్లీగల్గా చేసిన ఇష్యూస్ మీద వీడియోలు ఏమి లేవు. హాస్టల్లో ఉన్నప్పుడు ఈ అమ్మాయి స్నానానికి వెళ్ళినప్పుడు అట్లాంటి ఫోటోలు ఏదో ఉన్నాయి, వీడియోలు ఉన్నాయని చెప్పి చేసి భయపెట్టి డబ్బులు లాగాడు. ఈ సందర్భంగా మనకి ఇట్లాంటి ఎవరన్నా మనకి తెలిసిన వాళ్ళు కానీ లేకపోతే ప్రజల్లో ఎక్కడైనా సరే ఉంటే ఎవరన్నా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఆదిలోనే స్టార్టింగ్లోనే పోలీసులు తెలియజేస్తే మనం కంట్రోల్ చేస్తాం, కేసు కడతాం, యాక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు సుమారు పాపం 2,53,00,000 లాస్ అయిన తర్వాత ఇప్పుడు మనం మన దగ్గరకు వచ్చారు, ఇంకా వేధిస్తున్నాడని వచ్చారు. లేకపోతే ఇక్కడితో వదిలిపెడితే వాళ్ళు ఇక పోలీసు దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు. ఫర్దర్గా కూడా వేధిస్తున్నాడని చెప్పి వాళ్ళు ఇంకా లాభం లేదు, మనం ముందుకు వెళ్ళాల్సిందని చెప్పి ధైర్యంతో మన దగ్గరకు వచ్చారు. ఇది భయపడాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి ఏదన్నా ఉంటే స్టార్టింగ్లోనే పోలీస్ దగ్గరకు వస్తే తప్పకుండా చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాం. చట్ట ప్రకారంగా మనం చేయటానికి అయితే అదేవిధంగా మనం ఏదన్నా ఉన్నా కూడా ఒకవేళ బాత్రూమ్కి వెళ్ళిన ఫోటోలు అట్లాంటివి ఉన్నా కూడా మనం అట్లాంటి సీజ్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే అతని ఫోన్లో కూడా మనం వెరిఫై చేసాం, నెట్లో కూడా చూసాం, ఎక్కడా కూడా అట్లాంటి వీడియోలు కూడా దొరకలేదు. కేవలం ఏంటంటే థ్రెట్ చేసి భయపెట్టి ఆ విధంగా మాయమాటలతోటి బెదిరించి డబ్బులు కాజేశారు. దీని మీద డీటెయిల్గా మనకి ఏదైతే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, అదే ఫోన్పే ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి కేసు ప్రూవ్ అవుతుంది. అతనికి బ్యాక్గ్రౌండ్ కూడా ఏమీ లేదు. వాళ్ళ తల్లిదండ్రులు గుంటూరు మిర్చి యార్డ్లో డైలీ లేబరు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా ఏమీ లేదు. కేవలం ఈ అమ్మాయిని బెదిరించి సంపాదించిన డబ్బులతోటే వాడు ఇల్లు కొన్నాడు, కారు కొన్నాడు, బుల్లెట్ కొన్నాడు, గోల్డ్ కొన్నాడు. వైజాగ్ బీచ్ చూడటానికి కూడా విజయవాడ నుంచి ఫ్లైట్లో వెళ్ళి బీచ్ చూసి ఒక రోజు అక్కడ స్పెండ్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చారు. అంత లగ్జరీ లైఫ్ ఈ అక్రమం డబ్బుతోటి అతను ఎంజాయ్ చేస్తున్నాడు.
సార్, అమ్మాయి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అన్నారు.
మరి 2,53,00,000 రూపాయలు ఎట్లా ఇచ్చింది?
పాపం దపదపాలుగా వాళ్ళ ఇంట్లో ఉన్న డబ్బులు, వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉన్న డబ్బులు, తర్వాత వాళ్ళు అప్పు చేసి అదేవిధంగా వాళ్ళ ఇల్లు కూడా తాకట్టు పెట్టి దపదపాలుగా ఈ డబ్బులంతా ట్రాన్స్ఫర్ చేశారు. ప్రతి అమౌంట్ కూడా, ప్రతి రూపాయికి కూడా మనకి రికార్డింగ్ ప్రూఫ్ ఉంది. ఇది వాడికి డైరెక్ట్గా వాడి అకౌంట్లోకి వెళ్ళి, మళ్ళీ వేరే వాళ్ళ అకౌంట్లో కూడా కాదు, అంతా కూడా ప్రూఫ్ ఉంది. ఇక్కడ ఎవరైతే అప్పులు ఇచ్చారో వాళ్ళు కూడా మనం ఎగ్జామ్ చేసాం, వాళ్ళు కూడా మా దగ్గర తీసుకోవడం కరెక్టే అని చెప్పి చెప్తున్నారు. అది వీళ్ళు సొంత డబ్బు కొంత ఉన్నాయి, అప్పులు చేసి ఇల్లు తాకట్టు పెట్టి కూడా కొంత అమౌంట్ అడ్జస్ట్మెంట్ చేశారు.
అంటే అమ్మాయి ఇచ్చిందా సార్ లేకపోతే?
వెళ్ళిపోయారు. నిజమై ఉండొచ్చు, జీవితం నాశనం అయిపోతుంది, చిన్న చిన్న వయసు, పెళ్లి కాదేమో, మనం రోడ్డు పాలు అవుతామేమో, 10 మంది అలరవుతామని చెప్పి భయపడిపోయి పేమెంట్ అంతా చేశారు.
సార్, అమ్మాయి పేరు లోపల ఎవరు అకౌంట్?
నిడదవోలండి లోకల్, విక్టిమ్ పేరు చెప్పకూడదులేండి.